Praise the Lord. అందరికీ వందనాలు. ఆగస్టు నెల 19వ తారీఖు దేవుడు మనకిచ్చిన వాగ్దానాన్ని చదువుకుందాం. నీ సరిహద్దులలో సమాధానం కలుగుచేవాడు ఆయనే, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. 147వ సంకీర్తన 14వ చరణం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనకిస్తున్న వాగ్దానం, నీ సరిహద్దులలో సమాధానము కలుగు చేయువాడు ఆయనే. ప్రియ దేవుని బిడ్డ, చాలామందికి ఎవరిని అడిగినా ఏ కుటుంబాల్లో ఎవరిలో సమాధానం అనేది లేదు. అనేకమైన రకాలుగా సమాధానం లేక నలిగిపోతున్న వారు, కుటుంబాల్లో నలిగిపోతున్న వారు, ఏమండి వారు చేస్తున్న ఆఫీసులో నలిగిపోతున్న వారు, లేకపోతే వారు బిజినెస్లో నలిగిపోతున్న వారు, అనేకమైన కోణాల్లో నలిగిపోతున్న వారు, సమాధానం లేక అనేక మంది ఉన్నారు అన్నది మనందరికీ తెలుసు. దేవుడు అంటున్నాడు, నీకు సమాధానం కలుగు చేస్తాను. నీ సరిహద్దులు, ఒకవేళ సరైన సరిహద్దులు నువ్వు లేకపోతే, అర్థం కాని పరిస్థితుల్లో ఉంటే, ఏ ఆలోచన త్రొయ్యలేని పరిస్థితులు ఉంటే, నీకు నేను సమాధానం కలుగు చేస్తాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన సమాధానం కలుగు చేసే దేవుడు. నువ్వే రకమైన సమాధానం కోసం ఎదురు చూస్తున్నావు నాకు తెలియదు కానీ, ఏ రకముగా నువ్వు బాధపడుతున్నావో నాకు తెలియదు కానీ, దేవుడు ఈ ఉదయకాలం ముందు మాట్లాడుతున్న మాట సమాధానము ఆయనే కలుగు చేస్తానని చెప్తున్నాడండి. ఆయనే సమాధానం ఇచ్చే దేవుడు, ఆయనే మనకి సమాధానకర్త అయి ఉన్నాడు. నీ సరిహద్దుల్లో అది ఏదైనప్పటికీ ఆయన సమాధానం కలుగు చేస్తానని మంచి మాటను మనకు చెప్తున్నాడు ప్రియులారా. కాబట్టి మనం ఆయన ఇచ్చే సమాధానం పొందుకోవడానికి, ఆయన ఇచ్చే కృపను పొందుకోవడానికి, ఆయన ఇచ్చే ఒక ఉన్నతమైన ప్రణాళికను పొందుకోవడానికి మనం అందరం ఇష్టపడతాం. ఇంకో మాట అన్నాడు కదా, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. మంచి గోధుమలు అంటే చెడ్డ గోధుమలు ఉన్నాయనా? అంతే కదా. మంచి గోధుమలు, ప్రయోజనకరమైన మంచి ఆహారాన్ని, మంచి వాక్యాన్ని, మంచి కృపను దేవుడు దాని ద్వారా మిమ్మల్ని తృప్తిపరుస్తానంటున్నాడు. మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరుస్తాను. తృప్తిపరచువాడు ఆయనే. ఒకవేళ ఏమీ లేని స్థితిలో బాధపడుతున్నావేమో, నీ దగ్గర ఏమీ లేకపోవచ్చు, నీ దగ్గర ఏమీ దొరకకపోవచ్చు, అర్థం కాని పరిస్థితులు ఉండొచ్చు, కానీ ఆయన ఒక్కడే తృప్తిపరిచే దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన ఒక్కడే నీకేం కావాలో సమస్తము సమకూర్చే దేవుడు. ఎందుకనుకుంటున్నారు? ఆయన సర్వ సృష్టికర్త అయి ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన గొప్ప దేవుడై ఉన్నాడు. అటువంటి దేవుని మహాగణుడను అటువంటి కృపగల దేవుడు మనకిస్తున్న మాట, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరుస్తానని చెప్తున్నాడు. ఒకవేళ నువ్వు ఏ సందర్భంలో ఏ రకంగా బాధలో ఏ రకంగా కృంగిపోతున్నా నాకు తెలియట్లేదు, కానీ దేవుడు ఈ మాట ద్వారా నిన్ను హెచ్చరిస్తున్నాడు, ఈ మాట ద్వారా నిన్ను బలపరుస్తున్నాడు. మంచి సమాధానం కలుగు చేస్తాను, మంచి గోధుమలతో నేను తృప్తిపరుస్తానని ప్రభువారు చెప్పిన మాటలు ప్రియదని బిడ్డలారా చాలా జాగ్రత్తగా విన్న మీరు ఏ విషయంలో భయపడవద్దు, ఏ విషయంలో కృంగిపోవద్దు. దేవుడు ఇచ్చిన వాగ్దానాన్ని ఎత్తుపట్టుకుని ప్రార్థించండి. దేవుడు ఒక ఉన్నతమైన ఆశీర్వాదముతో, ఉన్నతమైన కృపతో, ఉన్నతమైన దీవెనతో నిన్ను తృప్తిపరుస్తాడు. ఈ ఉదయకాలంలో దేవుడు అనేకమైన రీతులుగా నిన్ను బలపరుస్తాడు. ఈ వాక్యం ద్వారా మనందరి జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన మా పరలోక తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి వందనాలు తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాలమందు అయ్యా నీ బిడ్డలందరితో మీరు మాట్లాడారు. అవునయ్యా, అయ్యా తండ్రి నీకు స్తోత్రాలు. మీరు సమాధానం కలుగు చేస్తానని చెప్పారు, మంచి గోధుమలతో మమ్మల్ని తృప్తిపరుస్తానని చెప్పారు. అవును ప్రభా, వారు ఏ ఆలోచనలతో ఏ బాధలతో అయ్యా ఏ రకంగా కుమిలిపోతున్నారో అయ్యా తండ్రి నువ్వు సమస్త ఎరిగిన వాడు. వారు ఈ దేనికోసమైతే ఎదురు చూస్తున్నారో అది పొందుకుని కృపను దయచేయండి. ప్రతి ఒక్కరిని దీవించండి, సమాధానముతో నింపండి అయ్యా, ప్రతి ఒక్కరిని తృప్తిపరచండి అయ్యా. అనేకమైన కోణాల్లో నీ బిడ్డలందరినీ దీవించమని పేరు పేరు చొప్పున నీ బిడ్డలందరినీ దీవించి మీరు మహిమ తెచ్చుకోమని యేసు ఘనమైన నామములో అడుగుచున్నాము తండ్రి.